హలో అండి, welcome to B S saree prepleating. ఏంటిది అనుకుంటున్నారా? Women Empowerment అవగాహన సదస్సు. ఈ ప్రోగ్రామ్ అనేది మా డిజిటల్ మహిళా ప్రోగ్రామ్ ఫౌండర్ అయిన డాక్టర్ ఆశ్లేష గారి గురించి, డిజిటల్ మహిళ గురించి ఇక్కడ Bavagiepallamలో ఎంపవర్మెంట్ అనేది Women Empowerment అవగాహన సదస్సు అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ పెట్టింది మేడం సోఫియా గారు అండ్ ఇంతియాజ్ గారు ఇద్దరు ఇక్కడ పెట్టారు. ఇందులో భాగంగానే one day saree prepleating workshop అనేది కండక్ట్ చేసాము. రెండు ప్రోగ్రామ్స్ చాలా సక్సెస్ఫుల్గా అయితే జరిగాయి. ఇన్ కొంచెం టైము అటు ఇటు అయినా కూడా రెండు కూడా చాలా హ్యాపీగా జరిగాయి. అసలు ఉమెన్ గురించి ఇలా మేము మాట్లాడడం ఫస్ట్ టైము, ఇలా కండక్ట్ చేయడము చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు కూడా పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలా పాజిటివ్గా తీసుకున్నారు. చక్కగా వాళ్ళు కూడా మనకి మన మాకు ఎంకరేజ్ చేయడంతో పాటు ప్రోగ్రామ్ అనేది సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళారు. సో thank you అండి మీ అందరికీ. Thank you so much.